నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ తాతయ్యగుట్ట గంగమ్మ ఆలయం ప్రధాన అర్చకులు శ్రీ రామకృష్ణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. శర్మ గారు నమస్కారం అండి.
నమస్కారం.
గంగమ్మ తల్లి అసలు జాతర ఎంత వైభవంగా జరుగుతుందో కదా.
అవునండి,
నేను జాతరకి రాలేకపోయాను కానీ బ్యానర్స్ చూశాను ఆ సమయంలో శ్రీవారి ఆలయానికి వెళ్తున్నప్పుడు. చాలా సంతోషం అనిపించింది, వెళ్తే బాగుండు అనిపించింది. ఎప్పుడు ఆలయానికి వెళ్తాను, అమ్మవారిని ఎప్పుడు దర్శించుకుంటాను అనుకున్నాను, కానీ ఆ భాగ్యం ఇప్పుడు దక్కింది. చాలా సంతోషం అండి.
చాలా.
ప్రధాన అర్చకులుగా ఉన్నారు మీరు. అసలు ఆలయ విశిష్టత ఏంటండి, అమ్మవారి గురించి వివరించండి.
శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఈ తిరుపతి తిరుమల గ్రామదేవతగా ప్రసిద్ధి ప్రసిద్ధి నొందినటువంటి అమ్మవారు. ఏడుకొండలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్వయముగా చెల్లెలుగా ప్రాచుర్యము నొందినటువంటి అష్టాదశ శక్తిపీఠములలో ఒకానొక శాక్తేయ పీఠము అనదగినటువంటి ఈ శ్రీ గంగమ్మ తల్లి ఈ తిరుమల తిరుపతి మాత్రమే కాక చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతములను కూడా గ్రామదేవతగా కాచి రక్షిస్తూ ఉన్నది. ఈ అమ్మవారు ఇప్పటికి తొమ్మిది వందల సంవత్సరముల పూర్వము నుంచి ఉన్నట్లుగా మనకి చరిత్ర ఆధారములు చెప్పబడుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తాత అని పిలి అని ఒక వైష్ణవ ఉపాసకుణ్ణి పిలుస్తూ ఉండేవారు. ఆ తాతాచార్యుల చేత ప్రతిష్ఠించబడిన తల్లి కాబట్టి ఈ అమ్మను తాతయ్య గుంట గంగమ్మ అన్నారు. గుంట అంటే చెరువునర్థము. తాతాచార్యుల వారికి ఈ చెరువు ఈనాముగా ఇవ్వబడి ఉంది. అందువలన తాతయ్య గుంట తీరమున ఒడ్డున ప్రతిష్ఠింపబడిన దేవత గ్రామ దేవత కాబట్టి ఈ గంగమ్మకు తాతయ్య గుంట గంగమ్మ దేవత అని పేరు వచ్చింది. ప్రప్రథమముగా నాడు కృష్ణదేవరాయలు, అన్నమాచార్యులు వారు మొదలైనటువంటి ఎందరో ఉపాసకులు, చక్రవర్తులు కూడా ముందుగా ఈ గ్రామదేవత అయిన గంగమ్మ దేవతను దర్శించి అనుమతి ప్రార్థన చేసి తదుపరి తిరుమలకు కాలిమార్గమున నడిచి వెళ్తూ ఉండేవారు.
ఓ, ముందుగా ఇక్కడే దర్శనం చేసుకునేవాళ్ళు.
ముందు ప్రథమ దర్శనం అమ్మవారు. అక్కడ స్వామివారు దర్శనం చేసుకుని తిరిగి వెడుతూ మళ్ళీ ఆ ఈ గంగమ్మకు వందన సమర్పణము చేసి పొంగలి, తళిగారాధన వంటివి సమర్పించి క్షేమంగా ప్రయాణం చేయడం అనేది ప్రాచీనంగా ఉన్న ఆచారము. తిరుమల యాత్ర సంపూర్ణం చేయాలి, తెలు తిరుమల యాత్రాఫలం పొందాలి అనుకునే వారంతా కూడా గ్రామదేవత అయినటువంటి శక్తిపీఠముగా ప్రసిద్ధి నొందిన శ్రీ గంగమ్మ తల్లి దర్శనం చేసుకుని ముందుగా ఆ తరువాత అన్నగారైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించినట్లయితే సంపూర్ణమైన అనుగ్రహము, వెంటనే ఫలితం కూడా వారికి కలుగుతుంది అని ప్రజల యొక్క విశ్వాసం, ప్రాచీన నమ్మకం.
తొమ్మిది వందల సంవత్సరాల నుంచి ఉన్నారు అమ్మవారు ఇక్కడ.
అవునండి, అవును.
కార్యక్రమాలు ఏమేమి జరుగుతాయండి ప్రత్యేకంగా ఆలయంలో?
ఈ ఆలయంలో ప్రధానంగా ఉగాది పండుగ ప్రాథమికంగా, తరువాత వైశాఖ మాసంలో మొదటి వారంలో అమ్మవారికి జాతర మహోత్సవం జరుగుతుంది.
ఏటేటా
ప్రతి సంవత్సరం కూడా జాతర మహోత్సవం జరుగుతుంది. ఈ జాతర ఎనిమిది రోజులు ప్రత్యేకమైన రీతిలో ఉంటుంది. మంగళవారం ప్రారంభమై మళ్ళీ మంగళవారంతో పరిసమాప్తమవుతుంది. మొదటి మంగళవారం రోజున అమ్మవారికి చాటింపు ఉత్సవము అనేది చేస్తాము. చాటింపు అనగా ప్రకటన. అమ్మవారి యొక్క పుట్టినిల్లు అవిలాల గ్రామము. ఈ అవిలాల గ్రామము నుంచి అమ్మవారికి పసుపు కుంకుమలు శోభాయాత్రగా ఇక్కడ తేబడతాయి. అదే రోజు చాటింపు చేస్తాం. అంటే ఈ తిరుపతి పొలిమేరలలో ప్రకటన చేయడం జరుగుతుంది. అమ్మవారి యొక్క జాతర ఆరంభమైంది. ఈ జాతర పరిసమాప్తమయ్యే వరకు కూడా స్థానికులైన భక్తులు, నివాసం ఉంటున్నటువంటి వారెవరూ కూడా ఊరి పొలిమేరలు దాటి వెళ్ళకూడదు అనేది కట్టుబాటు. అత్యవసరంగా మనం కనుక వెళ్ళవలసి వస్తే రాత్రికి తిరిగి మళ్ళీ ఇంటికి రావడం అనేది ప్రాచీన ఆచారంగా ఉన్నది.
ఆ జాతర జరుగుతున్న రోజులు
ఆ ఎనిమిది రోజులు ఇలా ప్రారంభమై రెండవ రోజు బైరాగి వేషం అనేది వేస్తారు. స్థానికులైన భక్తులంతా కూడా యువకులు, పిల్లలు, స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా బైరాగి వేషాన్ని ధరించి అమ్మవారిని దర్శిస్తారు. అలాగే రెండవ రోజు బండ వేషము, మూడవ రోజు దొర వేషము, సున్నపు కుండలు, సప్పరాలు ఇలా వస్తూ శనివారం రోజున అమ్మవారికి సారె వస్తుంది. అన్నగారైనటువంటి ఈ వెంకటేశ్వర స్వామి వారి నుంచి పసుపు, కుంకుమ, పట్టు చీరలు, ఆభరణములు కొండ మీద నుంచి ఊరేగింపుగా వచ్చి గోవిందరాజస్వామి వారి సన్నిధానములో ఆలయ అధికారులు, ప్రతినిధులు దాన్ని స్వీకరిస్తారు. నాలుగు మాడల వీధులలో అత్యంత శోభాయమానమైనటువంటి చిత్ర విచిత్ర వేషధారణలు, అనేకమైన మేళతాళములు, నూట ఎనిమిది శక్తి వేషములు వేసి ధరించి అమ్మవారికి ఆ సారిని సమర్పించడం జరుగుతుంది.
ఓ
ఆ రోజు రాజమాతంగి అని ఒక వేషం వేస్తారు.
దశమహావిద్యలలో రాజమాతంగి ఆవిడే రాజశ్యామల, శ్యామల పంచకం అంటాం. ఈ రాజమాతంగి వేషాన్ని మగవారు కూడా స్త్రీల వలె అలంకరించుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా జడ, మంచి పట్టు చీరలు, ఆభరణములు, గాజులు ఇవన్నీ ధరించి అమ్మను దర్శిస్తారు. ఈ వేషం కనుక ధరించినట్లయితే నిరుద్యోగులకు ఉద్యోగం కలుగుతుందని, ఉన్నత పదవులు కలుగుతాయని మగవారికి ఒక నమ్మకం. రెండవది, రాజమాతంగి ఉపాసనం చేత రాజ అనుకూలత అంటే అధికారుల యొక్క అనుకూలత కలుగుతుందని మనకి మంత్రశాస్త్రం చెప్తుంది. ఈ వేషంలో ప్రాధాన్యత సోహం భావ, సోహం హంస, నీవే నేను, నేనే నీవు, పూజ్య పూజకయో రభేద అని పూజించే భక్తుడికి పూజింపబడే దేవతకు భేదము లేదు అనేది మనకి అలా భావించాలి. ఆ రూపంలో ఆ అమ్మను మనం దర్శిస్తే ఆ ఫలితం కలుగుతుంది. మరల మంగళవారం అంటే సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషములు శక్తి ఉద్భవ కాలం అంటారు దాన్ని. లింగోద్భవ కాలం కూడా అదే మహాశివరాత్రి రోజున. ఆ సమయంలో అమ్మవారికి పంచామృతములు, వివిధ రసములు, ఫలరసములు, సుగంధ ద్రవ్యములుతో అభిషేకం జరుగుతుంది. ఆ తదుపరి వజ్ర కిరీట ధారణ, స్వర్ణ కవచ అలంకరణలు, అనేక రకములైన పుష్పములతో ఏర్పరచబడినటువంటి పూలంగి సేవ ప్రత్యేకముగా జరిగి బ్రాహ్మీ ముహూర్తములో తెల్లవారుజాము నాలుగు గంటలకు అమ్మవారు భక్తులకి అనుగ్రహ దర్శనం ఏర్పడుతుంది. ఇది జాతరలో ప్రత్యేకత. అది ఈ సోమవారం అర్ధరాత్రి ప్రారంభమైన ఈ జాతర మళ్ళీ మంగళవారం తెల్లవారి అంటే బుధవారం ఉదయం వరకు ముప్పై ఆరు గంటలు నిరంతరాయముగా నిర్విరామముగా అమ్మవారి దర్శనం ఉంటుంది.
నిర్విరామంగా.
మంగళవారం రాత్రి అమ్మవారి యొక్క విశ్వరూప దర్శనం అనేది ఏర్పాటు చేస్తారు. ఈ విశ్వరూప దర్శనంలో మహామంటపంలో ఉండే కొడి స్తంభం, ఇది ధ్వజస్తంభంగా చెప్పబడుతుంది. ఆ కొడి స్తంభానికి అమ్మవారికి అమ్మవారి యొక్క రూపాన్ని పుట్టమట్టి, కొన్ని వృక్ష జాతుల రసాయనములతో ప్రత్యేకముగా నిర్మాణం చేస్తారు. ఆ విశ్వరూప దర్శనం అయిన తరువాత పేరంటాలు అనేవారు వచ్చి అమ్మవారి యొక్క ఆ విశ్వరూపం యొక్క చెంపను కొద్దిగా సడలింపు చేస్తారు. దీన్ని చెంప నరకడం అంటారు. ఈ చెంప నరకడంతో ఈ జాతర పరిసమాప్తమవుతుంది.
చంపనారకేశారు.
ఈ జాతరలో కనీసము మొన్న జాతరలో ఏడు లక్షల మంది అమ్మను దర్శించారు ఆ ఒక్కరోజు మాత్రమే. అయితే ఆ రోజే అమ్మను దర్శించడం కుదరనటువంటి వారు జాతర తరువాత ఐదు మంగళవారములు జాతరతో సమానంగా మళ్ళీ అమ్మవారికి ఉత్సవం జరుగుతుంది. ఇంచుమించుగా ఈ జాతర ఎనిమిది రోజులు కాకుండా మళ్ళీ ఐదు మంగళవారములు, ఐదు వారములు, ముప్పై ఐదు రోజులు, ఐదేళ్లు అంటే ఈ ఎనిమిది ఐదు నలభై మూడు రోజులు ఒక మండల దీక్షగా ఈ జాతర నిర్వహిస్తారు.
నెల.
ఈ సంవత్సరం నుంచి అమ్మవారికి దీక్ష, శ్రీ గంగమ్మ దీక్ష అనేది కూడా నూతనంగా ప్రారంభం చేయడం జరిగింది.
దీక్ష వివరాలు ఏంటండి? ఎవరెవరు తీసుకోవచ్చు, ఎలా?
దీక్ష అందరూ తీసుకోవచ్చు.
ఆహా
చైత్ర పౌర్ణమికి ప్రారంభమవుతుంది ఇది.
ఆహా
వైశాఖ పౌర్ణమి లేదా వైశాఖ శుద్ధ ఏకాదశితో పరిసమాప్తమవుతుంది. ఇది కంచి కామకోటి పీఠాధిపతులు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క అనుగ్రహ ఆదేశ ఆశీస్సులతో ప్రారంభం చేయడం జరిగింది.
సాధారణంగా ఆలయ వేళలు ఏమిటండి? ఏ సమయాల నుంచి?
ఆలయ వేళలు ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవతో అమ్మవారికి మేల్కొల్పు ప్రారంభమవుతుంది. తదుపరి ఎనిమిది గంటలకు అమ్మవారికి నిత్యార్చనము, ప్రాతకాల బాలభోగ నివేదనము, ఆ తదుపరి భక్తులకు దర్శనములు, ఆర్జిత సేవగా ప్రత్యేకమైన అర్చనలు, మధ్యాహ్నం ఒంటి గంటకు మహానివేదనము, బలిహరణము, సాయంకాలం ప్రదోషంలో ప్రత్యేకమైన అర్చన, హారతి, రాత్రికి ఏకాంత సేవ తొమ్మిది గంటల వరకు, ఉదయం ఐదు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్విరామంగా మధ్యలో అంతరాయం లేకుండా ఆలయం భక్తులకు దర్శనం కోసం అందుబాటులో ఉంటుంది.
ఆలయం దర్శనం ఉంటుందా? ఆహా. ఎప్పుడు అమ్మవారు ఇలా చక్కగా అలంకరింపబడి ఉంటారా, కనిపిస్తారా?
అమ్మవారు ఇక్కడ రేణుకా తంత్రం అంటారు, శిరస్సు వరకే ఉంటుంది అమ్మవారు.
ఆహా.
ఆ మొన్న జరిగినటువంటి మహాకుంభాభిషేకంలో అమ్మవారికి బంగారపు యంత్ర స్థాపనం చేసి ప్రతిష్ఠ చేయడం జరిగింది. మిగిలినంతా కూడా అలంకరణ, అభిషేకం మంగళవారము, శుక్రవారము, ఆదివారము అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం తదుపరి ఒక రెండు గంటల సేపు అమ్మవారికి అలంకరణ ప్రత్యేకంగా ఈ విధంగా జరుగుతుంది.
శర్మ గారు, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పౌరోహిత్యం చేస్తున్నారు అమ్మవారి దగ్గర?
నేను ఒక పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నాను.
పన్నెండేళ్ళు అవుతోంది కదా, ఎప్పుడైనా అమ్మవారు కలలో కనిపించారా?
అదే అమ్మవారు కలలో కనబడడం అనేది కానీ ప్రత్యక్షంగా అమ్మవారు మాట్లాడతారు అందరితో కూడా, అందులో మీ అందరితో కూడా మాట్లాడతారు, అందులో సందేహం లేదు.
అవునా?
మనం దానికి తగిన పాత్రతతో మనం ఉండగలగాలి.
అంతేనా?
అభిషేకం చేసేటప్పుడు చాలామంది భక్తులు చెప్తూ ఉంటారు, ముక్కుపుటాలు దొరుకుతున్నాయని ఇవన్నీ వాళ్ళు చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా అమ్మవారు గ్రామ సంచారం చేస్తారు. ప్రతి మంగళవారం కూడా శుక్రవారము గ్రామ సంచారం జరుగుతూ ఉంటుంది.
మీకు కలిగిన అనుభవం ఏదైనా మాతో పంచుకోండి.
నాకు కలిగిన అనుభవం అంటే నేను ఇక్కడ ఇలా ఉండగలిగానంటే అమ్మవారే సాక్ష్యం, అంతే.
అంతేనా? ఆ మాట. కానీ ఇంతమంది భక్తులు.
ఈరోజు ఇక్కడ మాట్లాడే ప్రతి మాట ఆ తల్లిదే, నాదేమి కాదు.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే ఖచ్చితంగా.
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
చాలా సంతోషం అనిపించింది చూడగానే.
తర్వాత శరన్నవరాత్రములు తొమ్మిది రోజులు ప్రత్యేకంగా జరుగుతాయి.
ఇప్పుడు రాబోయేది
లక్ష కుంకుమార్చన జరుగుతుంది. ప్రతి పౌర్ణమికి చండీ హోమం చేస్తాము. అలాగే ఈ మధ్యనే ప్రారంభం కిందటి నెల నుంచి ప్రారంభం చేశాము. ఇవాళ వివాహములు చాలామందికి కొంచెం ఆలస్యమవుతున్నట్లుగా వినికిడి. కాబట్టి అందరికీ సకాలములో వివాహం జరగాలని, జరిగిన వివాహములు అనుకూలంగా ఉండాలని, అందువలన కళ్యాణ కామేశ్వరి అనేటువంటి మంత్రహోమాన్ని ప్రారంభం చేశాము. ఇప్పుడు రెండు సార్లు అయింది. రేపు అంటే ప్రతి నెల శ్రవణ నక్షత్రంలో ఈ కళ్యాణ కామేశ్వరి అనబడే మంత్రహోమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా మా దేవస్థానంలో ప్రారంభం చేశాము. ఇందులో జీలకర్ర, బెల్లము, ఆవు నెయ్యి, పసుపు ఇవి హోమం చేస్తారు. ఎవరైనా వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నవాళ్ళు, విఘ్నాలు కలుగుతున్న వాళ్ళు రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా సరే ఆన్లైన్లో కట్టి కూడా ఆన్లైన్లో చూడొచ్చు, హోమాన్ని కూడా పాల్గొనవచ్చు.
ఆలస్యం అవుతుందని. ఎక్కడెక్కడి వారు వస్తారండి ఆలయ దర్శనానికి, అమ్మవారిని చూడడానికి?
ఆలయానికి ప్రధానంగా ఈ చెన్నై, కేరళ, తర్వాత మా ఈ మొన్న జాతరకి ఎక్కువగా హైదరాబాద్ వాళ్ళు, తెలంగాణ ప్రాంతీయులంతా కూడా వస్తూ ఉంటారు. రాష్ట్రేతర నుంచి ఎక్కువగా వస్తూ ఉంటారు. అన్ని ప్రాంతాల వాళ్ళు. ఈ మధ్య ఒక రెండేళ్ళుగా ఈ తిరుపతి స్వామి దర్శనానికి వచ్చిన వారిలో ఒక నలభై యాభై శాతం మా గుడికి వచ్చిన తర్వాత పైకి వెళ్తున్నారు, లేదా అక్కడ చూసుకునైనా ఇక్కడికి వస్తున్నారు.
ఓ అంటే అమ్మవారిని దర్శించుకుంటే యాత్ర పూర్తయినట్టుగా ఆ విధంగా భావిస్తున్నారు.
పూర్తయినట్టు అది. అవును.
ఏం చెప్తారు మరి, ఇన్ని సంవత్సరాల నుంచి పౌరోహిత్యంలో ఉన్నారు, ప్రత్యేకించి అమ్మవారి ఆరాధనలో ఉన్నారు, భక్తులకు మీరు చెప్పాలనుకున్నది ఏంటి?
భక్తులకి చెప్పవలసి చెప్పదలిచింది దేవి అర్చన ప్రియ అని, గణపతి తర్పణ ప్రియ, సూర్యో నమస్కార ప్రియ, ఈశ్వరో అభిషేక ప్రియ. ఈ అభిషేకములు, తర్పణలు, హోమములు ఇవన్నీ కూడా వ్యయ ప్రయాసలకు కలిగినవి. కానీ అమ్మవారు కేవలము అర్చన మాత్రం చేత తృప్తి చెందుతారు. అర్చన అంటే ఒక చిటికెడు కుంకుమ శ్రీమాత్రే నమః అని వేసినంత మాత్రం చేత ఆ తల్లికి సంతోషం కలుగుతుంది. కాబట్టి తిరుపతి వస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదటిగా శ్రీ గంగమ్మ దర్శనం చేయండి. అమ్మవారి దర్శనం చేసుకుని మీ గోత్రము పేర్లు, మీ పిల్లల పేర్లు అన్నీ కూడా ఇక్కడ చెప్పి అర్చన చేయించుకుని తదుపరి క్షేమంగా వెంకటేశ్వర స్వామి యొక్క సంపూర్ణ దర్శనం చేసుకోండి. అది నేను చెప్పేది.
చక్కగా వివరించారు శర్మ గారు, ధన్యవాదాలండి. నమస్కారం. విన్నారుగా, స్వామివారి సన్నిధికి స్వామివారిని చూడడానికి చాలా మంది వస్తుంటారు ఆ శ్రీవారిని దర్శించుకునేందుకు. అయితే గంగమ్మని దర్శించుకుంటేనే ఆ యాత్ర పూర్తయినట్టుగా భావిస్తారు, భావించాలని కూడా అయ్యగారు చెప్తున్నారు. ప్రత్యేకించి శ్రీవారి చెల్లెలిగా పేరున్నటువంటి గంగమ్మ తల్లి, ఆవిడ కృపతో తిరుపతి ప్రజలంతా కూడా చల్లగా ఉన్నారు. ప్రత్యేకించి ఘనంగా జరిగేటువంటి జాతర గురించి ఇంకా చెప్పాలా, ఎంత బాగా ఈసారి జరిగిందో అందరికీ తెలిసిందే. లక్షల్లో ప్రజలు వచ్చారు. అలాగే ఎవరైతే తిరుపతి ఇప్పుడు రాబోతున్నారో చాలామంది చూసుంటారు, దర్శించుకుని ఉంటారు. ఇంకా దర్శించుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అమ్మవారిని ఒకసారి దర్శించుకోండి, అమ్మవారి కృపను పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. నమస్కారం. నమస్కారం అండి.